నమస్తే అందరికీ, నేను మీ Priya. Welcome to Priya's Dairy. ఈరోజైతే నేను పోహా అయితే రెడీ చేస్తున్నాను, మహారాష్ట్ర స్టైల్ అనమాట. మా వారు ఎప్పుడు అడుగుతుంటారు, నాసిక్లో తిన్నప్పటి నుంచి అప్పుడప్పుడు చేయమంటూ ఉంటారనమాట, పోహా చేయి పోహా చేయని. సో ఈరోజు అయితే నేను ఆ రెసిపీ మీతో షేర్ చేయాలని చెప్పేసి రెడీ చేశాను అనమాట. ముందుగా అయితే మనం అటుకుల్ని నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత వాటర్లో అయితే ఇలా డిప్ చేసుకొని వాటర్ని అంతా తీసేసి ఓన్లీ ఇట్లా పిండేసుకొని పక్కన వేసేసుకుందాం ప్లేట్లో. నెక్స్ట్ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వెజ్జెస్ అయితే ఇవి: ఆనియన్, పచ్చిమిర్చి, బీన్స్, క్యారెట్, కొత్తిమీర. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసేసుకొని అందులో ఒక three four tablespoon oil అయితే యాడ్ చేసి అందులోనే కొంచెం శనక్కాయ గింజలు అయితే వేసేసుకుందాం. నెక్స్ట్ తిరుమాత కూడా వేద్దాం. అయితే ఇందులో కొంచెం జీలకర్ర అయితే ఎక్కువ వేసుకోవాలి. పోహాకి మెయిన్గా జీలకర్ర ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. కొంచెం వేగినాక ఇవి కరివేపాకు అయితే వేసేసుకుందాము. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి ఇవి కూడా యాడ్ చేసేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. సిమ్లో పెట్టేసుకుని ఫ్రై చేసేసుకుందాం. ఎంతో ఈజీగా అయిపోతుంది. చాలా మార్నింగ్ టిఫిన్కైనా ఎప్పుడూ దోశ ఇడ్లీ కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయండి. అండ్ ఈవినింగ్ స్నాక్లో కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ పసుపు వేసుకుందాం. అలానే ఉప్పు ఉప్పు నేను కొంచెం వేసాను ఇప్పుడు, మళ్ళీ అటుకులు వేసినాక మళ్ళీ వేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయినాక ఇప్పుడు మనం అటుకులను అయితే వేసేసుకుందాము. నెక్స్ట్ కొంచెం ఉప్పు అయితే యాడ్ చేద్దాం మళ్ళీ. నెక్స్ట్ అలానే ఒక హాఫ్ నిమ్మకాయ అయితే పిండేసుకుందామండి ఇందులో. నిమ్మకాయ వేయడం వల్ల పుల్ల పుల్లగా మనం సాల్ట్ వేస్తాం కదా, ఉప్పు ఉప్పగా అండ్ పచ్చిమిర్చి కారం అంతా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా కలిపేసుకుందాం మొత్తం పట్టేలాగా నిమ్మకాయ అనేది. చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుందన్నమాట. చాలా హెల్దీ కూడా, ఎందుకంటే మనం ఇందులో అన్ని వెజ్జెస్ యాడ్ చేస్తున్నాం కదా. నెక్స్ట్ పెప్పర్ పౌడర్ అయితే యాడ్ చేసేసుకుందాము. ఇది కూడా మొత్తం కలిపేసుకుందాము. నెక్స్ట్ కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట.
ఎంతో ఈజీగా ఫాస్ట్గా మంచి రెసిపీ అయితే ఈరోజు షేర్ చేశాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. చాలా చాలా బాగుంటుంది. సో రెడీ టు ఈట్ అనమాట. చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. సో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching my channel.